ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు భగినీహస్త భోజనం, Yama Dwitiya దాని విశేష కథాంశం. కార్తీక శుద్ధ విదేను భక్తులు విలక్షణ పర్వదినంగా భావిస్తారు. ఈ రోజును Yama Dwitiya, పుష్పద్వితీయ, కాంతి ద్వితీయ, భ్రాతృ విధియ వంటి అనేక పేర్లతో పిలుస్తారు. యముడి చెల్లెలు యమున. అన్నను ఆమె ఒకరోజు తన ఇంటికి భోజనానికి ఆహ్వానిస్తుంది. రోజుల తరబడి ఆయనకు వీలు పడదు. ఓ రోజున అర్ధాయుష్కుడైన మార్కండేయుడి ప్రాణాన్ని హస్తగతం చేసుకునేందుకు యముడు పాశాలతో వెళ్తాడు. అప్పుడు ఆ బాలభక్తుడు మహాశివుణ్ణి శరణు వేడుకుంటాడు. స్వామి త్రిశూలం తీసుకుని యముడి వెంట పడడంతో ఆయన తన చెల్లెలి ఇంటికి వెళ్ళి తలదాచుకుంటాడు. అన్న ఇన్నాళ్లకు వచ్చాడన్న ఆనందంతో సోదరి సకల మర్యాదలు చేస్తుంది. రుచికరమైన పిండి వంటలతో విందు వడ్డిస్తుంది. భోజనం చేస్తున్న వారిని సంహరించరాదని శివుడు తిరిగి వెళ్ళిపోతాడు. భక్త మార్కండేయుడి ప్రాణ సంరక్షణ జరిగినట్లవుతుంది. మరోవైపు అన్నకు తృప్తికరంగా భోజనం పెట్టాలన్న యమున చిరకాల వాంఛ నెరవేరుతుంది. శివుడి ఆగ్రహానికి గురి కాకుండా తనకు రక్షణను కల్పించిన చెల్లెలి అతిథి మర్యాదలకు యముడు ముగ్ధుడవుతాడు. ఆమెను ఏదైనా వరం కోరుకోమంటాడు. ఈ రోజున చెల్లెలి ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంట తినే సోదరుడికి నరకలోక వాసం లేదా అపమృత్యు దోషం కలగరాదని యమున కోరుతుంది. ఆయన పరమానంద భరితుడవుతాడు. ఏటా కార్తీక శుద్ధ విధేనాడు ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తింటానని వరం ప్రసాదిస్తాడు. ఇదే రోజున తన సోదరి ఇంట ఏ సోదరుడు భోజనం చేస్తాడో అతడికి ఎటువంటి భయము ఉండదంటూ యముడు అనుగ్రహిస్తాడు. నీవు కోరిన విధంగా వరమిస్తున్నాను. అంతేకాదు, సోదరుడికి ఈ రోజున తన చేతితో వండి వడ్డించే స్త్రీ సౌభాగ్యవతి అవుతుంది అని చెల్లెలి ప్రేమపూర్వకమైన వీడ్కోలు పొంది యముడు తిరిగి వెళ్ళాడు. యమునకు యముడికి గల ఈ అపురూప అనురాగ బంధమే Yama Dwitiya పేరుతో అద్వితీయ పర్వదినంగా ఖ్యాతి పొందింది. సోదరి చేతి వంట కాబట్టి భగినీహస్త భోజనంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. తోబుట్టువు ఇంట్లో భోజనం చేసినప్పుడు సోదరుడు ఆమెకు చీర, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఇతర కానుకలిచ్చే సంప్రదాయము ఉంది. పలువురు నేడు చంద్రుడికి అర్ఘ్యప్రదానం చేస్తారు. అంతకుముందు అనగా కార్తీక శుద్ధ పాడ్యమి రోజు పూజలందుకున్న బలి ఇప్పుడు వీడ్కోలు పొంది పాతాళానికి వెళ్తాడని విశ్వసిస్తారు. ఇదే పర్వదినాన యముడితో పాటు చిత్రగుప్తుడు కూడా మహిళల పూజలు అందుకుంటాడు. ఈ రోజు చేసే దాన ధర్మాల కారణంగా విశేష పుణ్యఫలం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకము. ఈ పర్వదిన ప్రత్యేకతను స్మృతి కౌస్తుభం, చతుర్వర్గ చింతామణి, భవిష్య పురాణం వంటి గ్రంథాలు విపులీకరించాయి.
ఈ యాంత్రిక యుగంలో కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, సంబంధ బాంధవ్యాలు క్రమక్రమంగా సన్నగిల్లుతున్నాయి. వాటిని తిరిగి నెలకొల్పడానికి పునరుద్ధరణ ద్వారా భారతీయ కుటుంబ వ్యవస్థ వెలుగొందేలా చేయడానికి ఇటువంటి పండుగలు దోహదపడతాయి. ఆర్థిక బంధాల్ని ఆర్ద్రపూరితంగా మార్చేవి, అందరూ ఒకరినొకరు ప్రేమపూర్వకంగా పలకరించుకోవడానికి వేదికగా నిలిచేవి ఇటువంటి పర్వదినాలే. అనుబంధాలను గుర్తు చేసుకోవడమే కాక రేపటి తరాల వారికి వీటి ప్రాధాన్యం తెలియజేయాల్సిన అవసరమూ ఎంతో ఉంది. ఇవన్నీ పెద్దలు ఆశించి ఉపదేశించినవి. వీటిని తూచా తప్పక ఆచరణకు తెచ్చినప్పుడే సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ సుసాధ్యమవుతుంది. అన్నా చెల్లెల పండగ అనగానే మనందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది rakshabandhan. కానీ ఇంతటి ప్రాముఖ్యత పొందిన మరో పర్వదినాన్ని కూడా అన్నా చెల్లెల పండగగా జరుపుకుంటాము. అదే భగినీ హస్త భోజనం. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల్ని ఇంటికి పిలిచి భోజనం పెట్టి వారు ఎల్లప్పుడూ బాగుండాలని పూజలు చేస్తారు. అందుకే దీనిని భగినీ హస్త భోజనం అంటారు. ఎప్పుడు జరుపుకుంటారు? ఈ పండుగను భారతదేశంతో పాటు నేపాల్లో కూడా జరుపుకుంటారు. దీపావళి అయిన రెండో రోజు దీనిని చేసుకుంటారు. ఈ రోజున సోదరులని ఇంటికి పిలిచి వారి నుదుట బొట్టు పెట్టి హారతి ఇచ్చి మిఠాయిలు తినిపించి అక్కా చెల్లెళ్ళు వారికి శుభాకాంక్షలు తెలుపుతారు. తమ సోదరులు ఆరోగ్యంగా ఉండాలని దేవుడిని ప్రార్థిస్తారు. భగినీ హస్త భోజనం వెనుక కథ. హిందూ పురాణాల ప్రకారం దీనిని Yama Dwitiya, Bhaidoojగా పిలుస్తారు. ఈ రోజున పురుషులు తమ సోదరి చేతి భోజనం తింటే అపమృత్యు భయాలు తొలగిపోతాయన్నది పురాణ ప్రవచనము. సూర్య భగవాను కుమారుడు యముడు, ఆయన సోదరి యమి లేక యమున. ఈ ప్రత్యేక పర్వదినాన యముడు యమున ఇంటికి వెళ్తాడు. ఆ సమయంలో యమున తన సోదరునికి హారతి ఇచ్చి నుదుట తిలకం దిద్ది సాదరంగా లోనికి ఆహ్వానిస్తుంది. యమునికి ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ వండి అన్నకు ఎంతో ప్రేమతో తినిపిస్తుంది. దీనికి ఎంతో సంతోషించిన యముడు ఆమెను వరం కోరుకోమనగా ఏటా ఇదే విధంగా వచ్చి తన ఇంట విందు స్వీకరించమని కోరుతుంది. అలాగే అంటూ యముడు వరమిస్తాడు. ఆ పర్వదినాన సోదరి చేతి వంట తిన్నవారికి అపమృత్యు భయం ఉండదని అభయమిస్తాడు. ఈ విధంగా దీపావళి తర్వాత వచ్చే రెండో రోజును భగినీ హస్త భోజనం పర్వదినంగా జరుపుకుంటారు. దీనితో పాటు మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి వధించిన తరువాత నేరుగా తన సోదరి అయిన సుభద్ర ఇంటికి వస్తాడు. అప్పుడు సుభద్ర కృష్ణునికి హారతి ఇచ్చి తిలకం దిద్ది లోనికి ఆహ్వానిస్తుంది. యుద్ధంలో అలసి వచ్చిన అన్నకు ఆప్యాయంగా భోజనం వడ్డిస్తుంది. ఎలా చేసుకుంటారు?
ఉదయాన్నే సోదరుని ఇంటికి పిలిచి వారితో కలిసి దేవుణ్ణి ప్రార్థించి వారి నుదుటిన తిలకం దిద్ది హారతి ఇచ్చి వారికి సోదరీమణులు తమ చేతితో వండిన ఆహార పదార్థాలను తినిపిస్తారు. హర్యానా, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో సోదరులు లేనివారు చంద్రునికి హారతి ఇచ్చి దీనిని నిర్వహిస్తారు. మహారాష్ట్రలో ఈ పండుగను bhaidooj అని పిలుస్తారు. నేపాల్ ప్రాంతంలో భాయి టికా అని పిలుస్తారు. పంజాబ్ ప్రాంతంలో ఈ పండుగను టిక్కా అని పిలుస్తారు. శుభం భూయాత్.